Mangalagiri Tenali road నాలుగు రహదారుల రోడ్డుగా విస్తరింపచేయాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు mangalagiri పెదవడ్లపూడి మధ్య తెనాలి రోడ్డు వద్ద గురువారం ఆయన సిటీ న్యూస్తో మాట్లాడారు.
mangalagiri నియోజకవర్గానికి సంబంధించిన mangalagiri నుండి తెనాలి వరకు నాలుగు రోడ్లుగా హైవే చేయాలని మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే mangalagiri నుంచి తెనాలి వరకు కనీసం లైట్లు లేవు. లైట్లు లేకపోవటం వలన అనేక ప్రమాదాలు జరిగి చనిపోతూ ఉన్నారు. ప్రస్తుతం mangalagiri నియోజకవర్గంలో లోకేష్ గారికి దాదాపుగా లక్ష మెజార్టీ వచ్చింది. మరి లక్ష మెజార్టీ వచ్చినప్పుడు నియోజకవర్గానికి ప్రజలకి అండదండలుగా ఉండి ఈ mangalagiri నియోజకవర్గంలో ఉన్న మరి mangalagiri నుండి తెనాలి వరకు డబల్ రోడ్డు వేయాలని, అప్రోచ్ రోడ్లు ఆక్రమణలు ఏవైతే అన్నీ తొలగించి దాదాపుగా రెండు రోడ్లు వేయాలని, అదేవిధంగా హైవే ఏ విధంగా ఉందో అదేవిధంగా చేయాలని మరి లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రెండోది అమరావతి రాజధాని. అమరావతి రాజధానికి పొలాలు రైతులు ఇస్తే ముప్పై మూడు వేల ఎకరాల భూములు ఇస్తే సంవత్సరం కాలమైంది. ఇప్పుడు వరకు రోడ్లు వేయలేదు. ఎవరి ప్లాట్ ఎక్కడో తెలీదు, అయోమయానికి గురి అవుతా ఉన్నది. మరి సమయం చూస్తేనేమో రెండు వేల ఇరవై ఏడులో జమినీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. మీరు సంవత్సరం లోపు పూర్తి చేసి రైతులకు ప్లాట్ ఇస్తే అమరావతి రాజధాని ఏర్పడిద్ది. లేకపోతే రేపు జగన్మోహన్ రెడ్డి వచ్చి చంద్రబాబు నాయుడు ఈ రాజధాని అభివృద్ధి చేయలేదు, మళ్ళా నేను మూడు రాజధానులు విశాఖ మరి విజయవాడ కర్నూలు అంటాడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ప్రత్యేక అమరావతి రాజధాని కేంద్రంలో పార్లమెంటులో బిల్లు ఆమోదం చేసి రాష్ట్రపతి ద్వారా ఆమోదం తెలిపితేనే ఇది అమరావతి రాజధాని అయిద్ది. తాత్కాలిక రాజధానిని రద్దు చేయాలా అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ. అమరావతి రాజధాని డెవలప్ చేసి అభివృద్ధి చేసి రైతుల ప్లాట్లు రైతులకి ఇస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతూ ఉందని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.